సూపర్ జీఎస్టీ సభలో కరెంట్ షాక్ కు గురై మరణించిన అర్జున్ కుటుంబాన్ని ఆదుకోవాలని, వారి కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, గాయపడిన వారికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కోశాధికారి నగేష్, జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, నాయకులు యోగి డిమాండ్ చేశారు. మరణించిన అర్జున్ మృతదేహాన్ని, గాయపడిన వారిని కర్నూలు జనరల్ హాస్పిటల్లో వారు పరామర్శించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మనిషి చనిపోతే నివాళి కూడా అర్పించకుండా సభలో ప్రసంగాలు చేసిన నాయకులకు మానవత్వం ఉందా అని ప్రశ్నించారు. ఇనుప రాట్లకు జెండాలు కట్టి సభలో ఇతర కార్యక్రమాలలో పాల్గొన్న అనేక మంది అనేక సందర్భాలలో మరణించారని వారు గుర్తు చేశారు. అలాంటివి తెలిసి కూడా జాగ్రత్త తీసుకోకపోవడం బాధాకరమన్నారు. అర్జున్ సభలో మరణిస్తే కనీసం నివాళి కూడా అర్పించకుండానే భారీ ప్రసంగాలు చేసిన ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు కనీసం మానవత్వం ఉందా అని ప్రశ్నించారు.
ప్రమాదం జరుగుతాయా లేదో కూడా చూసుకోకుండా ఇనుప కడ్డీలకు జెండాలను పట్టించేసి పోయి ఈ రోజు అవి వెళ్లి ఆ విద్యుత్ తీగ జరిగి ఈ రోజు మరణించాడు. కాబట్టి ఆయన పైనే ఆధారపడి ఈ రోజు ఒక చిన్న అమ్మాయి ఉంది వాళ్ళకు, అట్లాగే తల్లిదండ్రులు కూడా తీవ్రమైనటువంటి శోక సముద్రంలో మునిగిపోయారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ సభ పెట్టుకొని ప్రాణాలు పోతే కనీసం ఆ సభలోన కనీసం ఒక్క మాట అంటే ఒక మాట నివాళి కూడా అర్పించలేదు. ఇంత దుర్మార్గమైనటువంటి అనేక పాపాలు చేసినటువంటి నరేంద్ర మోడీ ఇక్కడికి రావడం వల్లనే ఈ రోజు ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి మేము డివైఎఫ్ఐ గా భావిస్తున్నాం. మరి జగన్ సభలోన ఒక అతను ఆయన పోతుంటే కాన్వాయ్లో పడి పొరపాటున చనిపోతే జగన్ పైన ఆ ప్రభుత్వం ఈ రోజు కేసు పెట్టింది. మరి ఈ రోజు మేము డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాము, వెంటనే ఈ రోజు ఈ సభకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నరేంద్ర మోడీ పైన, పవన్ కళ్యాణ్ పైన, చంద్రబాబు నాయుడు పైన కూడా మరి అటెంప్ట్ మర్డర్ కేసుని నమోదు చేయాలి. ఖచ్చితంగా మరణించినటువంటి ఎవరైతే అర్జున్ ఉన్నాడో అర్జున్ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలా, వాళ్ళ కుటుంబంలోన ఉపాధి ఏదైనా ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి వీళ్ళ పైన మేము ఆందోళన దిగాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.